అందరికీ నమస్కారం. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. అస్మద్గురుభ్యో నమో నమః. 2025 ఫిబ్రవరి నెల యొక్క గ్రహస్థితి రాశి ఫలాలు. ఫిబ్రవరి నెలలో విద్యార్థులకు ఎడ్యుకేషన్, ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు, వ్యాపారస్తులకు వ్యాపారం ఎలా ఉంటుందో, రియల్ ఎస్టేట్ వారికి ఎలా ఉంటుందో, వివాహ వైవాహిక జీవితం కూడా ఎలా ఉంటుందో గ్రహస్థితిని బట్టి తెలుసుకుందాం. మొదటిగా రవిగ్రహం. రవిగ్రహం మకర రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, నీచ స్థానాధిపతి ఉన్నందువలన కూడా అనారోగ్య సమస్యలకు దారితీస్తాయి. చంద్రగ్రహం కుంభరాశిలో ఉన్నందువలన శనికి ఉచ్చస్థానాధిపతి అయిన కుంభంలో చంద్రగ్రహం వలన అశుభ ఫలితాలు రావచ్చును. కుజగ్రహం మిథున రాశి సంచారం వలన అనుకోని పనులకు ఆటంకాలు, మంచి చెడు ఎంతగా ఉంటుందో అనేది కుజరాశి ఫలితం వల్ల తెలుస్తుంది. తర్వాత బుధగ్రహం. బుధగ్రహం మకర రాశి సంచారం వలన రవి బుధులు కలిసి ఉండడం వలన కూడా శుభ ఫలితాలు రావచ్చును. గురుగ్రహం వృషభ రాశి యందు సంచారం వలన శుభ సూచకాలు జరగచ్చును. శుక్రగ్రహం మీనరాశి సంచారం వలన మీనరాశి వారికి మంచి ఫలితాలు. శనిగ్రహం ఉచ్చస్థానాధిపతి అయి కుంభరాశి సంచారం వలన ఆర్థిక, మానసిక, స్థిరాస్తి వ్యవహారాలు, కోర్టు వ్యవహారాలు సులభంగా తీరును. రాహుగ్రహం మీనరాశి సంచారం వలన అనుకున్న పనులు జరుగును. కేతుగ్రహం కన్యారాశి సంచారం వలన ఆటంకాలు కలిగించే గ్రహస్థితిని కలిగి ఉన్నాం. ఫిబ్రవరి యొక్క ద్వాదశ రాశి ఫలాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ నెల మొత్తం మీకు సమతుల్యంగా ఉంటుంది. అద్భుతమైన అవకాశం లభిస్తుంది. మీరు శ్రద్ధ వహించాల్సి వస్తుంది. కొన్ని విషయాలు ఉన్నప్పటికీ మిగతావి అన్ని స్థిరంగా ఉండాలి. కుజుడు ఎనిమిదవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ శారీరక శ్రేయస్సును జాగ్రత్తగా చూసుకోవడంపై శ్రద్ధ వహించడం చాలా చాలా విశేషం. ఎందుకనగా కెరియర్ పురోగతి పరంగా ఆరోగ్యం విషయంలో కూడా అన్ని రకాల ఆటంకాలు కలిగించే సమయం ఇది. విద్యార్థులకు ఈ నెల కష్టంగా ఉంటుంది. శుక్రుడు ఐదవ ఇంట్లో ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ, రాహువు బృహస్పతి ఐదవ ఇంటి పాలకుడు ఏడవ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఉచ్చస్థితిలో ఉన్నప్పటికీ ఈ రాశి పైన శనిగ్రహ ప్రభావం పడుతుంది. పిల్లలకి ఏకాగ్రత లోపించడం, ఆటంకాలు కలగడం, మేధోశక్తి తగ్గించడం విషయాలపై కూడా శ్రద్ధ వహిస్తూ ఉంటాడు శనిగ్రహం. కాబట్టి పిల్లలు శ్రద్ధగా ఉండడం, విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితమైన ఏకాగ్రతను కోల్పోకుండా విద్యపైన శ్రద్ధ వహించడం మంచిదని కూడా చెప్పచ్చు. మీరు ఈ సమస్యను జాగ్రత్తగా ఏకాగ్రత శ్రద్ధతో పరిష్కారం చేసుకోవాల్సి వస్తుంది. విద్యావేత్తలతో పరిచయాలు పెరుగుతాయి. అట్లాగే కుటుంబ దృష్టికోణం విషయానికి వస్తే కుటుంబంలో కలహాలు కలుగుతాయి. రాహువు ఐదవ ఇంట్లో ఉంటారు. ప్రేమ వ్యవహారానికి వస్తే ఉన్నతంగా ప్రేమాభిమానాలు పెరుగుతూ ఉంటాయి. మాసాంతములో వ్యవహారిక నామాల విషయానికి వచ్చి చిన్న చిన్న ఆటుపోట్లు ఎదుర్కోవలసి కూడా వస్తుంది. 11వ ఇంట్లో కేతువు ఉండడం వలన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. మీకు దినదిన అభివృద్ధి, ప్రతిరోజు కూడా ఆదాయం పెరుగుతూ పెరుగుతూ వస్తుందని కూడా మనం కేతుగ్రహం ఏకాదశ స్థానంలో ఉండడం వలన చెప్పవచ్చు. ఎందుకనగా కేతుగ్రహం ఏకాదశ స్థానంలో విశేషమైన ఫలితాలు, ఆర్థికమంగా స్థిరంగా ఉన్నటువంటి భవనాలు, భూములు, రియల్ ఎస్టేట్ రంగాల వారికి విశేష ఫలితాలను కూడా చెప్పవచ్చును. కానీ మీరు జీర్ణకోశ సమస్యలు, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోకపోతే ఆరోగ్య సమస్యలు, స్టమక్ పెయిన్, జీర్ణకోశ సమస్యలు అత్యధికంగా ఉండి వైద్య ఖర్చుల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి వస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ నెలయందు శనిగ్రహ అనుగ్రహం పొందటకై, అట్లాగే రవిగ్రహ అనుగ్రహం ఆరోగ్యం కోసం చేసుకోవడానికై రవిగ్రహ ప్రదక్షిణలు, ఆదిత్య హృదయ పారాయణము, సూర్యగ్రహ నమస్కారాలు, అట్లాగే శనిగ్రహ దానాలు, తైలాభిషేకాలు చేసుకోవడం విశేషమైన ఫలితాలు పొందొచ్చు. క్రాం క్రీం క్రౌం సహ శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఒక రోజుకు 19 సార్లు జపించడం వలన శనిగ్రహ అనుగ్రహంతో ఉన్నతమైన ఆరోగ్యాన్ని పొందగలరు. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న ఫలితాలు గోచార రీత్యా మాత్రమే. ఎవరెవరి జాతక రీత్యా ఉన్న స్థానాలను బట్టి, గ్రహ చలనాలను బట్టి మాత్రమే ఫలితాలు ఉంటాయి. కాబట్టి మీ జాతకరీత్యా ఉన్నటువంటి సత్ఫలితాలు తెలుసుకోవడానికి దగ్గరలో ఉన్న జ్యోతిష్కుణ్ణి సంప్రదించగలరు. అట్లాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.